హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. గ్రామాల్లో మంచి వాతావరణం ఏర్పడాలి, అందుకే వర్గాలు లేకుండా జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. పచ్చని పల్లెల్లో విద్వేషాలు, గొడవలు లేకుండా అంతా కలిసిమెలిసి ఉండాలనే కోరికతోటే జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ నాయకత్వం బలపరిచేందుకు వచ్చే వారందరినీ ఆహ్వానిస్తున్నామని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండలం ఆరుగొలను సొసైటీ మాజీ చైర్మన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చిక్కాల సత్యనారాయణ ఆధ్వర్యంలో జనసేన పార్టీ చేరిక కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ముందు నుంచి తన వెంట ఉన్న వారిని ఎప్పుడూ తన భుజాలపై దింపనని, అలాగని పార్టీలోకి వచ్చేవారికి ప్రాముఖ్యత ఉంటుందని స్పష్టం చేశారు. తన ఓటమిలో కూడా తన వెంట నడిచిన వారిని ఎప్పటికీ వదులుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. కొత్తగా పార్టీలో చేరేవారు ముందు నుంచి ఉన్న నాయకులను కలుపుకుని వెళ్లాల్సిందే అని అన్నారు. సొసైటీలో జరిగిన అవినీతి ఏం జరిగినా ఎవరి కోసం జరిగిందో అందరికీ తెలుసని, అవినీతిని నిగ్గు తేల్చడం తన కర్తవ్యం అన్నారు. జనసేన పార్టీలోకి చేరిన చిక్కాల సత్యనారాయణ మాట్లాడుతూ తాను ఎవరినీ వ్యతిరేకించలేదని, మొదటి నుంచి తన పనులు తాను చేసుకుంటున్నానని, కానీ తన వర్గం కోసమే జనసేన పార్టీలోకి చేరుతున్నానని, రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆదేశాల మేరకు గ్రామంలో నాయకులందరినీ కలుపుకుని పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన గ్రామాధ్యక్షుడు అడపా వీరన్న, సర్పంచ్ పీతల బుచ్చిబాబు, ఉప సర్పంచ్ అడపా అప్పలరాజు, బీజేపీ నాయకులు చిక్కాల చిరంజీవి, నియోజకవర్గ మండల స్థాయి ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
గ్రూపులు లేకుండా ఉండాలి, అందరూ కలిసి ఉండాలి. ఎలక్షన్ అనేది ఒక ఫ్రెండ్లీగా జరగాలనే ఆలోచనతో మన అందరినీ కలపాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం చేపట్టాం. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓ ఓడిపోయినప్పుడు చాలా సత్యనారాయణ వాళ్ళ అబ్బాయి, అదేవిధంగా మరి మాస్టారు చిరంజీవి, అలా కొంతమంది మా నా నాతో పాటు నాయుడు, అలాగ పేర్లు ఏమైనా మర్చిపోయింటే క్షమించండి. అందరూ కొంతమంది ఒక ఇరవై మంది కుర్రోళ్ళ వరకే బయటకు వచ్చారు తప్ప పెద్దలు కూడా ఎవరో బయటకు వచ్చి నాకు మద్దతు తెలియజేయలేదు.
వీరన్ వీరన్ పార్టీ అధ్యక్షుడు.
వీరన్న పార్టీ అధ్యక్షుడు వీరన్న అదే మన. కానీ ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి అందరూ నాకు బాగా సహకరించారు. అలాగని ఇంకో పార్టీ లేదు ఉండదంటాక మన చేతిలో లేదు, ఉంటుంది ఖచ్చితంగా ఒక వేరే పార్టీ కూడా ఉంటుంది రాజకీయాల్లో. ఎవరి పార్టీకి వాళ్ళు చేసుకుంటారో తప్పులేదు, కానీ మనం చేసేటప్పుడు ఆలోచన చేయాలి. మనం చేసే వ్యక్తి మంచోడు కాకపోతే దాని రిఫ్లెక్షన్ మన మీద ఉంటుంది. ఇవాళ మీరు సొసైటీలో తప్పు చేశారా లేదన్నది పక్కన పెడితే ఆ సొసైటీ నుంచి డబ్బులు తీసుకున్న వ్యక్తులు ఎవరో మీకు తెలుసు. కానీ దాని పనిష్మెంట్ ఎవరు అనుభవిస్తారంటే ఎవరైతే లోకల్గా ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళు అనుభవిస్తారు. అది గుర్తుపెట్టుకోండి. ఇవాళ గడిచిన పదిహేను నెలల కాలంలో ఈ గ్రామంలో అనేకమైన మంది మందితో మీటింగ్లు వేయడం, అందరినీ కలిపి నాయుడిని, అదేవిధంగా మన పార్టీలకు అతీతంగా రాంబాబుని, మరి ఇంకా ఇక్కడ స్టేషన్ మాస్టర్ని, చిరంజీవి గారిని, మన సత్యనారాయణని, విలేజ్ అంతా కలిసి ఉంటే అభివృద్ధి జరుగుద్ది, అందరూ కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో. వాళ్ళు చిరంజీవి బీజేపీ పార్టీ, నేను ముందు అడుగుతాను తన్ని, చిరంజీవిని తీసుకొచ్చారని, రాంబాబు వచ్చాడని అడుగుతాం. అంటే అందరూ కలిపి పని చేయించాలి, ఎవరిని విడదీయకూడదనే ఉద్దేశంతో మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీ అందరి సహకారాన్ని కూడా అడుగుతూ ఉన్నా, మీ అందరూ సహకరించండి. నా కులం లేదు, మతం లేదు, ఎవరికైనా మీరందరూ కలిసి నన్ను గెలిపించారు. ఈ గెలుపుని మీకోసమే పనిచేస్తాను తప్ప నాకు సొంత పని చేసుకోవాల్సిన అవసరం కానీ, సొంతంగా ఈ పవర్ను వాడుకోవాల్సిన అవసరం కానీ భగవంతుడి దైవం నాకు లేదు. నమ్మకం గురించి మాత్రం పోగొట్టుకోవద్దు. ఆరుగొల్లు గ్రామ ప్రజలు ఎవరికి మాటిస్తే వాళ్ళకి చేస్తారనే విధంగా మీరందరూ కలిసి ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. అంతేగాని ఇవాళ మన అధికారం పోవచ్చు, కానీ మీ అందరూ కలిసి ఉంటే ఏదో ఊళ్ళోకి రాలేడు, ఏ పోలీసు వాడు మిమ్మల్ని కాదని చేయలేడు. అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని మమ్మల్ని వ్యాపారం చేయని వెళ్ళిపోయి ఉండి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. ఏ మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదా? మేము నష్టపోలేదా? వ్యాపారం చే వ్యాపారం నాకన్నా వ్యాపారం చేశారు ఇప్పుడున్న మాజీ శాసనసభ్యులు, లేకపోతే నాకన్నా ఎక్కువ సంపాదించాడు.
ఒకటి ఆలోచన చేయండి, పోతే పోద్ది. పవన్ కళ్యాణ్ గారు నన్ను ఒకటే అడిగాడు, నాతో అండగా ఉండరా మీరు అని అడిగారు. ఉన్నాను, కష్టపడ్డాను. ఇవాళ సుఖాన్ని ఇచ్చాడు ఆయన. ఇవాళ ఆయన నన్ను గుండెలో పెట్టి చూసుకుంటున్నాడు. కాబట్టి అందరూ కూడా దయతో ఆలోచించి నిలకడ కావాలి. మనిషి ఎక్కడ నిలబడితే ఆ ప్రదేశాన్ని వదలకూడదు. వీడు సచ్చినా నిలబడతాడంటే మన జోలికి ఎవడు రాడు. వీడు భయపడి పారిపోతాడంటే ప్రతి ఒక్కడు తరుముతూనే ఉంటాడు. ఎదురు తిరిగితే ఎవడో మళ్ళీ ఏం చేయలేడు. అది కొట్టిన నాలుగు గంటల్లో ఇక్కడ మీకు డబ్బులు పడిన సందర్భం మేము చూపించాము. అంతకుముందు ధాన్యం ఎక్కడ తోలాలో తెలియదు, వెళ్తే మెల్లుకు డబ్బులు ఎంత ఇవ్వాలో తెలియదు, డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు. ప్రభుత్వం మీద పూర్తిగా నమ్మకం పోగొట్టిన వ్యక్తి ఆ జగన్మోహన్ రెడ్డి. పదహారు వందల యాభై కోట్ల రూపాయలు అప్పు పెట్టి రైతులకి దిగితే వచ్చి రాగానే పదహారు వందల యాభై రూపాయల పాత అప్పులతో సహా ఈ రోజు వరకు అందరు రైతుకి రూపాయి కూడా ఇవ్వక్కర్లేకుండా చేసిన ఘనత కూటమి ప్రభుత్వం తగ్గుద్ది. టార్బాల్స్ లేవు, సంచులు రావు, యూరియా కొరత. ఇవాళ మీకు ఎంత యూరియా కావాలంటే సొసైటీకి నేను పంపించే బాధ్యత నాది. ఒక్క రూపాయి కూడా మీరు ఒక్క రూపాయి కూడా మీరు బ్లాక్లో కొనవలసిన అవసరం లేదు. అదేవిధంగా ఇవాళ వరికోత యంత్రాలని, ట్రాక్టర్లని, కృషి ట్రాక్టర్లని, వ్యవసాయ పనిముట్లు, విత్తనాలు అన్నీ కూడా ప్రభుత్వం గవర్నెన్స్ నడుస్తూ ఉంది. కాబట్టి అందరూ సహకరించండి. రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు ఎలా గెలిపించారో అదేవిధంగా ఆశీర్వదించండి. మనకు మంచి జరుగుతుంది. అందరికీ కూడా మంచి చేసే బాధ్యతను మేము తీసుకుంటామని తెలియజేసుకుంటూ జనసేన పార్టీలోకి వచ్చి ఒక ప్రమాణకం చేసుకోండి. మన ప్రాణం పోయినా పవన్ కళ్యాణ్తో ఉండాలి. ఇవాళ అవసరం ఉండి వచ్చామనుకోకండి, మన ప్రాణం పోయినా పవన్ కళ్యాణ్తో ఉండాలి, మంచి కోసం ఉండాలి, సమాజంలో మంచి స్థాపించాలి అని అనుకుని మా పార్టీలో జాయిన్ అవ్వమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. అంతేగాని రేపొద్దున ఎలక్షన్లు వస్తున్నాయి, రేపు మీతో అవసరం వస్తుంది కాబట్టి ఇవాళ నేను పార్టీలో జాయిన్ చేసుకుంటున్నా. మీరు నేను పోయిన పవన్ కళ్యాణ్ గారితో ఉండాలని ఉద్దేశం మిమ్మల్ని జాయిన్ చేసుకుంటున్నాను. ఎవడొచ్చినా మిమ్మల్ని చేసేది మీరు నిలకడగా ఉండండి. ఈ ఊర్లో ఆరుగొల్లు గ్రామంలో ఎవడో మళ్ళీ ముట్టుకుని టచ్ చేసి దమ్ము ఎవడికే లేదు కాబట్టి తెలుసు. ఇప్పుడు ఈరోజు మా కుటుంబంలోకి వచ్చారని నేను చెప్పడం కాదు, ఆయనే చెప్తారు, మీరు ఎప్పుడైనా వినండి. ఇంకెవరెవరు పని చేశారో కూడా నాకు తెలుసు, ఇంక అన్నీ మనకు అనవసరం.
మహిళలు మాకు పార్టీ వీర మహిళ వీర మహిళలు.
గతం గత గతం గత ఇవాళ జరిగింది జరిగింది. రానున్న రోజుల్లో ఆరుగొల్లు గ్రామం అనేది మన గ్రూపులు లేకుండా ఒక మాట మీద ఒక కుటుంబం మీద అవసరమైతే ఏకగ్రీవం చేసుకునే ఆలోచన కూడా నాకు ఉంది. ఎవరైనా రేపు సర్పంచ్ ఎలక్షన్ జరిగితే అందరూ కలిసి ఒక వ్యక్తిని ఎన్నుకుని ఆ డబ్బును పాడు చేయకుండా ఈ గ్రామ అభివృద్ధికి వాడుకునే విధంగా మీరు అందరూ కలపాలనే ఉద్దేశం తప్ప నాకేమి దీంట్లో స్వార్థం లేదు. నాకు ఇప్పుడు ఎలక్షన్ కూడా ఏం లేదు. రాబోయే పంచాయతీ ఎలక్షన్స్ పంచాయతీ ఎలక్షన్స్లో గొడవలు జరగకూడదు, అందరూ కలిసి ఉండాలి. ఒకే కులస్తులు బీసీలు ఉన్నప్పుడు కూడా ఎక్కువ మంది కుటుంబ సభ్యులు, బాంధవ్యాలు, బావ అల్లుడు లేకపోతే బాబాయ్ అనుకునే వరుస ఉన్న వాళ్ళంతా ఉన్నప్పుడు కూడా మనం గొడవ పడితే రేపొద్దున్న అందరూ నలిగిపోతారు. కాబట్టి అలాంటిది ఉండకూడదనే ఉద్దేశంతో ఈరోజు నాకు ముందు నుంచి ఉన్నవాళ్ళు చాలా బాధపడి ఉండొచ్చు. వీళ్ళు మన మీద మనల్ని తిట్టారు, బూతుల్లో మనల్ని కొడతాకొచ్చారు, రేపు పొద్దున ఆయన తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టుకున్నారంటే తప్పదు, ఎక్కడ చోట విలీనం అవ్వాల్సిందే. మురికి నీరు కూడా వెళ్ళి సముద్రంలో కలుతుంది, మంచి నీరు కూడా సముద్రంలో కలుతుంది. అలాంటిదే మన పార్టీ కూడా. ఇవాళ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు చూడండి ఒకసారి వెళ్ళి, ఏ విలేజ్కి వెళ్ళినా సరే ఆయన దేవుళ్ళే కొలుస్తూ ఉన్నారు. ఎందుకంటే విలేజ్ గురించి గడిచిన ఐదు సంవత్సరాలు పట్టించుకోలేదు, ఒక ఒక ట్రక్కు మట్టి కూడా వేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో పరిపాలన ఉన్నప్పుడు వైసీపీ పార్టీని పూర్తిగా ఓడించారు. ఆ రోజు తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది మిగిలిపోవచ్చు. అందరూ నాకు చేయకపోతే నాకు ఇన్ని వేలు మెజార్టీ కూడా రాదు. అరవై అరవై రెండు వేల ఐదు వందల మెజార్టీతో నెగ్గించారు. బాధ్యతగా నేను పనిచేస్తూ ఉన్నా ఇవాళ. అంతేగాని ముందు నుంచి నాయుడు ఉన్నాడు కదా, నాయుడిని పక్కన పెట్టి సిక్కాల సత్యనారాయణ గారి డబ్బు ఉంది వాళ్ళని పక్కన పెట్టే ఆలోచన లేదు నాకు లేదు. మీ ఎదురు కూడా చెప్తున్నా, దేవుడి సాక్షి చెప్తున్నా, ముందు నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వీళ్ళు కలుపుకెళ్ళవలసిందే, అంతే తప్ప స్పెషల్గా మనం ఇవాళ నేను మళ్ళీ చెప్తున్నా మీ అందరికీ, ఫస్ట్ is first. ఎవరిని కష్టంలో ఉండగా జెండా మోసారో వాళ్ళు నా భుజాల మీదే ఉంటారు, ఖచ్చితంగా దింపనాలని.